వ్యూవర్స్కి కూడా, వీడియో చూసే వాళ్ళకు కూడా నాని వంట చేయడంతో వీడియో వైరల్ అయిపోవాలి, వీడియో వైరల్ అయిపోవాలి ఇక కదా నాని. బా బా సూపర్, బా సూపర్ ఉంది. ఓకే ఓకే, నాని ఫ్యాన్స్ అందరూ అసెంబుల్ అయిపోయినారా? మీ అన్న వండిండమ్మా, మీ బావ వండిండమ్మా, అటుకెల చికెన్ వండిండు. సో చూసేసేయండి. అండ్ మనం ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఎట్లా ఎట్లా చేసిండు ఏంది అనేది చూద్దాం. Hi friends, welcome back to my channel SANTHU VS VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి. సో ఇప్పుడు వీడియో ఏంటి అంటే మేము చికెన్ వండుతున్నాం. అంటే చికెన్ అందరు వండుకుంటారు, స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? కాకపోతే మేము దీన్ని ఏమంటారు, అటికెనా కడవలో వండుకుంటున్నాం, కుండలో వండుకుంటున్నాం.
అటిక కుండ.
అది కూడా మా ఆయన ప్రిపేర్ చేస్తున్నాడు. సో నాకు యాక్చువల్లీ అటికలో వండడం రాదు, నేను ఎప్పుడు వండలేదు. సో నాని వండుతున్నాడు ఈరోజు. సో చికెన్ అయితే రెడీగా ఉంది.
మసాలా కలిపింది.
సో చూడండి, ప్రెసెంట్ ఏం వేసినావు నాని? ఆనియన్ వేసిండు, పచ్చిమిర్చి వేసిండు. అండ్ ఇది వచ్చేసి క్యాంటీన్లో మేము మొన్న మసాలా తీసుకున్నాం అనమాట. మసాలా పేరు ఏదో ఉంది, మీకు చూపిస్తాను. సుహానా గ్రేవీ మిక్స్ అనమాట, గ్రేవీ కోసం అనమాట ఇది. చూడండి, మేము ఇది తీసుకున్నాము. అండ్ దాన్ని మ్యారినేట్ చేసి పెట్టినా నేను. యాక్చువల్లీ అది వాటర్లో కలిపి గ్రేవీ చేసుకోవాలి, కానీ నేనైతే దాన్ని ఏం చేసిన, మంచిగా మిక్స్ చేసి పెట్టిన. అబ్బా ఫుల్ ఎమ్మి ఎమ్మి. అండ్ అది మంచిగా మగ్గుతుంది. అటికెలో వండుకోవడం స్పెషల్. అండ్ ఎందుకంత స్పెషల్ అంటే హెల్త్కి చాలా మంచిది అనమాట. అటికెలో తింటే లైక్ ఏమంటారు, నాన్ స్టిక్లో తింటేనేమో మనకు అవి ఇవి రోగాలు వస్తున్నాయి అది ఇది అని భయపెడుతున్నారు కదా. సో అందుకని నాని ఏం చేసిండు, అటికె తీసుకొచ్చిండు. సో మేము చికెన్ అటికెలో వండుకుంటున్నాం. సో చికెన్ అటికెలో వండుకోవడం నాకు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అని కరా చూడు, ఏహే నాకు హైటే అంత లేవే. అటికెలో వండుతున్నా అని. సో నేను ఈగర్లీ వెయిటింగ్ అనమాట, చికెన్ అటికలో తినడం టేస్ట్ ఎలా ఉంటుంది. నాని అయితే సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది సంతు అని చెప్తున్నాడు, కానీ నేనైతే వెయిట్ చేస్తున్నాను. అండ్ నేను వచ్చేసి రైస్ అడుగుతున్నాను. సో మనకు చికెన్ ఉంది అంటే ఖచ్చితంగా రైస్ ఉండాలి, ఎందుకంటే ఒక ముద్ద ఎక్కువ పోతుంది చికెన్ ఉంటే. నాని కరేపాకు ఇక్కడే ఉంది.
అవును.
రైస్ ఉంటే ఒక ముద్ద ఎక్కువ పోతుంది. అండ్ చికెన్ నాని వండితే సూపర్ ఉంటుంది. నాని ఒక్కసారి 2-3 టైమ్స్ వండినాడు. అండ్ మనము అన్నీ ఏంది టమాటో ప్యూరీ, ఆనియన్ ప్యూరీ ఇంకా అవి వేసి వండుతాం కదా, నేనైతే అట్లనే వండుతా. కానీ నాని అవి ఏమి వేయడు, జస్ట్ ఓన్లీ కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ అవి వేసి వండుతాడు. అవసరం ఉంటుంది అన్నమాట కర్రీ అయితే. నేను అందుకే ఇంకా అది నార్మల్ కర్రీస్ నార్మల్ గిన్నెలో వండినప్పుడు చూసిన, అటుకెలో వండినప్పుడు ఎప్పుడు చూడలేదు. సో అందుకని అటుకెలో వండమని చెప్పిన అనమాట.
చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా తిన్నావా అటుకలో?
అటుకెలో నేను తినలేదు నాని, ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం అటుకెలో తినడం నేను.
చిన్నప్పుడు మా అమ్మమ్మ వండితే తిన్నా.
మీ అమ్మమ్మనా? వాళ్ళ అమ్మమ్మ చిన్నప్పుడు వండితే తిన్నాడంట. నేనైతే ఎప్పుడు తినలేదు. ఎందుకంటే మా మమ్మీ ఎప్పుడు మేము కట్టెల మీద కాకపోతే కట్టెల పొయ్యి మీద వండుతుండే మా మమ్మీ. కట్టెల పొయ్యి మీద తిన్న చికెన్ నేను. కట్టెల పొయ్యి మీద చికెన్ తిన్నాను కానీ నేనైతే అటుకెలు ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం అయితే హెల్త్కి మంచిదని అయితే వండుతున్నాడు అనమాట. చూడాలి ఎలా ఉంటుంది ఏంది అని.
మంచి లైవ్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. మీరెంత ఎంజాయ్ చేస్తున్నారు, మేము అంతే ఎంజాయ్ చేస్తున్నాం లైవ్లో చూసి మస్తు మంచిగా ఉంది.
ఏం చేస్తున్నావు నాని?
చికెన్ అయితే చేస్తున్నాను.
సో ప్రెసెంట్ నాని చికెన్ వేస్తుండు, నాకైతే ఫుల్ ఎగ్జైటెడ్ అనిపిస్తుంది. వావ్, మెల్లగా మెల్లగా చేయితోనే నాని, చేయితోనే చేయితోనే. ఎప్పుడైనా చిన్నగా పెట్టు, అటుక చిన్నగా పెడితే మంచిగా మగ్గుతుంది. నాని చేతుల మీదుగా అటికెలో చికెన్.
కొంచెం వాటర్ వేయాలి.
వాటరా? వాటర్ లేవు. అబ్బా ఫుల్ ఎగ్జైటెడ్ అందరు చూస్తున్న వాళ్ళు, నాకు తెలుసు, నేను అనుకుంటూనే ఉన్నాను చూసిన వాళ్ళందరూ ఫుల్ ఎగ్జైటెడ్ ఉంటారని. సో యాక్చువల్లీ నాని వంట చేస్తే నాకు చాలా స్పెషల్గా అనిపిస్తుంది తిన్నప్పుడు. అది ఎందుకు ఏంటి అనేది నా దగ్గర రీజన్ లేదు. బట్ అన్ని కర్రీస్లో కంటే చికెన్ అయితే సూపర్ అంటే సూపర్ చేస్తాడు. కొంచెం సూపర్ కాదు, చాలా సూపర్. సో నాకు చికెన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాణం ఉంటుంది. సో నేను రైస్ అయితే పెట్టుకున్నాను చూడండి, రైస్ రెడీగా ఉంది. అండ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే అవుతుంది. సో అటికెలో ఎప్పుడు కూడా మనం స్టీల్ ఉంటాయి కదా గరిట, అది యూజ్ చేయొద్దు. ఎందుకంటే కుండ అనేది వేడి మీద ఉంటుంది కాబట్టి సో ఆ వేడికి తగిలినప్పుడు పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి అటికలో. నాని క్లీన్ కూడా చేసుకుంటు, నాని నీట్నెస్ ఇష్టం నాకు. ఇంకా కొంచెం అంటే కొంచెం కూడా ఇట్లా గలీజ్గా ఉండనివ్వడు. First of all neatness important నానికి. సో నాకు కూడా అదే ఇష్టము. సో నేనైతే వంట అంతా అయ్యాక తుడుద్దాము అన్నట్టు నాకు ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పడుతుంది కదా అని. సో నాని అలా కాదు, వెంట వెంటనే క్లీన్ చేయాలంటాడు.
సో, అదనమాట. అసలు ఆ మసాలాకి, దానికి, దీనికి ఆ లెగ్ పీస్ చూస్తుంటే అసలు నోట్లో నీళ్ళొస్తున్నాయి. సో, నేనిది శ్రావణ మాసంలో అప్‌లోడ్ చేస్తున్నాను కదా! తినని వాళ్ళు అయితే ప్లీజ్ don't feel okay. ఇది మేము తీసింది ఆషాఢంలో, కానీ పోస్ట్ చేస్తుంది శ్రావణంలో. కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోకి. సో, ఎడిట్ చేసి పంపేందుకు. అండ్ ఇంకా వెయిటింగ్ అంటే వెయిటింగ్, అసలు ఇంకేం చెప్పడానికి కూడా లేదు. సో, చూస్తున్నారు కదా మీరైతే. అండ్ రైస్ ఇంకా అవ్వలేదు. అండ్ నెక్స్ట్ టమాటోస్ వేస్తున్నాడు. అండ్ టమాటోస్ కూడా చిన్నగా కట్ చేసుకున్నాడు. సో, లాస్ట్‌గా టమాటోస్ కూడా కనిపించవు, మంచిగా మగ్గిపోతాయి. సో, అటికేలో ఏంటి అంటే చాలాసేపు వేడిగా ఉంటదన్నమాట కర్రీ. అది స్పెషాలిటీ అందులో. అండ్ అందులో వండుకోవడం వల్ల ఎక్కువ హెల్త్ మంచిగా ఉంటది అనేది ఒక రీజన్ కూడా ఉంది. మనం నాన్ స్టిక్ వాటిలలో వండుకోవద్దని చాలా వీడియోస్‌లో చూస్తున్నాం. సో, ఎప్పుడో ఒక్కసారి టైం కుదిరినప్పుడన్నా అటికెలో వండుకోవడానికి ట్రై చేయండి. సో, అటికెలో తినడం నాకు కూడా ఇష్టం లేదు. బట్ నాని చెప్పినాడు హెల్త్‌కి చాలా మంచిది. అట్లీస్ట్ మనం ఎట్లాగో కల్తీ ఫుడ్‌ని అవాయిడ్ చేయలేము, కానీ అట్లీస్ట్ వండుకునే విధానాన్నైనా మనం మార్చుకోవచ్చు కదా అని చెప్పినాడు. సో, నాకు అది చాలా బాగా అనిపించింది. అది కూడా కరెక్టే కదా. మనం పోయి వెజిటేబుల్స్ పండించలేము, చికెన్ మంచిగా తీసుకురాలేము, అసలు దేన్ని కూడా మనం మార్చలేము. కానీ మన చేతిలో ఉన్నదైతే మనం మార్చుకోవచ్చు కదా. లైక్ ఇప్పుడు నాన్ స్టిక్లో వండుకునే చికెన్ అండ్ నాన్ స్టిక్ పాట్లో వండుకునే చికెన్ అండ్ ఇంకేమంటారు సిల్వర్ గిన్నెలలో వండుతుంటాం మనం, రాతెండి గిన్నెలలో, అలాంటివి ఇలాంటివి అన్నీ కాకుండా ఒక అటికెలో వండుకోవడము. అటికే అని మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అంటారట, నేను ఫస్ట్ టైం వింటున్నాను. సో, నాకు కుండ అని తెలుసు, కుండ చికెన్ అని తెలుసు. సో, కొంచెం వాటర్ వేసుకున్నాడు ప్రజెంట్ అయితే. సో, ఇంకా చికెన్ ఉడకడం ఒకటే బ్యాలెన్స్ ఉంది అండ్ రైస్ అవుతుంది. అండ్ ఇక సరే అని చెప్పినాను అనమాట. నేను కూడా సరే అటిక తీసుకురాని. సో, అటిక తేవడము, ఇంకా అటిక తెచ్చిన తర్వాత దాని ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. తెచ్చేయంగానే వండేయొద్దు, మీరు బాగా గుర్తుంచుకోండి. తేంగానే వండేద్దాము అన్నట్టు కాదు, దానికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దాన్ని ఏమంటారు, వాటర్లో నానబెట్టాలి, ఆయిల్ రాయాలి, చాలా ఉంటుంది.
ఓ ఉప్పు తొందర తొందర చెయ్యి.
ఉప్పేస్తున్నాడు అనమాట.
ఇంట్లో తినేసి ఎక్కడ పోయేదన్నా.
ఏడికోయట్లేదు, eagerly waiting. So first oil వేసుకున్నాడు, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాడు. తర్వాత గ్రేవీ ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకున్నాడు. తర్వాత వచ్చేసి ఉప్పు పసుపు వేసుకున్నాడు. తర్వాత వచ్చేసి టమాటోస్ వేసుకున్నాడు. అండ్ ఇప్పుడు మంచి కలుపుతున్నాడు. అండ్ పక్కన అయితే రైస్ అయితే రెడీ అవుతుంది. నాకు ఆకలి కూడా అవుతుంది. నాని ఏడ నేర్చుకున్నావు నాని వంటలు? వావ్, నానిలో వంటలు ఏడ నేర్చుకున్నావు?
ఇట్లా వేస్తాడు. ప్రెజెంట్ ఇంకేం వేస్తున్నావు నాని? సో కారం వేస్తాడు అనమాట. ఒక 5 minutes అవుతాయి అన్న కారం.
కానీ ఏం కాదు, మన ఇష్టం, మనకు ఎలా
కొంచెం ఉడికిన తర్వాత కారం వేస్తే తొందరగా మగ్గుతుంది. కొక్కరొక్కో కొక్కరొక్కో కొక్కరొక్కో. సో చూసేసేయండి, అటుకెలో తిన్నాక ఫుడ్ రెడీ అయినాక తింటుంటే ఎలా ఉందో నేను చెప్తాను. ఈరోజు నాని వంటకు నేను మార్క్స్ ఇస్తాను. రోజు నేను వంట చేస్తాను కదా, ఈరోజు నాని చేసిండు కాబట్టి ఈరోజు నేను చెప్తాను అనమాట 10 out of ఎన్ని వచ్చినాయి అని.
10 of 10 వస్తాయి నాకు.
10 out of 10 నేను ఇస్తాను నాని.
నువ్వు ఇవ్వకున్నా వస్తాయి, నువ్వు ఇచ్చినా వస్తాయి.
చూద్దాం.
వండింది ఎవరు? నేను ఇక్కడ.
మార్క్స్ ఇచ్చేది ఎవరు? సంతోష్ని ఇక్కడ.
అవునా? నాకు కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. నాకు
నాకు కూడా కుకింగ్ అంటే ప్రాణం, తినడం అంటే ఇంకా ప్రాణం.
తినడం అంటే ప్రాణం, కుకింగ్ అంటే ప్రాణం తెలియదు తెలియదు నాకు.
సో ప్రెసెంట్ కారం లోపటికనే కలల పడుతుంది. ఎక్కువ వేయకు నాన్న, చాలా కారం ఉంది అది. మన ఊరు నుంచి తెచ్చినాము, అది ఇంట్లో కొట్టించిన కారం కదా, మిరపకాయలతోని చాలా కారం ఉంది. మెల్లగా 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 కలుపు. Chicken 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 మెల్లగా మెల్లగా పీస్ పీస్. సో నాని వంట చేస్తుంటే తినడం వ్యూవర్స్కి కూడా, వీడియో చూసే వాళ్ళకు కూడా నాని వంట చేయడంతో వీడియో వైరల్ అయిపోవాలి ఇక కదా నాని. వైరల్ చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. అందరు లైక్ చేయండి, వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నాని చేసే జోకులు చూడండి ఫస్ట్, జోకులు చూడొద్దు, వినాలి. బా సూపర్ ఉంది. రైస్ కూడా రెడీ అయిపోయింది. గ్యాస్ దగ్గర పెట్టొద్దు నన్ను. వావ్, రైస్ కూడా రెడీ రైస్ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అవుతుంది. నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
చికెన్ తీసుకునేటప్పుడు ఎందుకు తీయలే వీడియో అప్పుడు ఆడ ఆ షాప్ నుంచి?
ఐడియా రాలే. It's okay, తినే వరకు తీసాం. బా రెడీ అవుతుంది ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టింది నాని, ఇంకా ఉడకబెడుతుండు దాన్ని. ఉడికిందా అని అంటే ఉడకబెడుతుండు. అటికెలో వండుకోవడం చూస్తున్నారా?
ఏ అయిపోయింది గాయ్స్, చూసినారా? చికెన్ అయిపోయింది. అటుకేలో చికెన్, కుండలో చికెన్ అయితే రెడీగా ఉంది బై నాని అనమాట. సో అది దించిన తర్వాత కూడా ఎట్లా ఉడుకుతుందో చూసినారా? వేడి అయితే చాలా సేపు ఉంటుంది, చాలా అంటే చాలా సేపు. సో ఇంకేంటి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకుందామా ప్లేట్స్లోకి. సో రైస్ అయితే సర్వ్ చేసుకుంటున్నాను ప్రెసెంట్ నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్రీ చేసుకుంటాము, తింటున్నప్పుడు ఉంటుంది. ఇక చూడండి చికెన్ చూసిరా, గ్రేవీ అది ఇది అండ్ మసాలా కొంచెం థిక్ ఉండేది ఉండే గ్రేవీ, అది ఒక్కటే మైనస్ పాయింట్. దానికోసం నానికి ఓన్లీ 10 out of 9.5. పాపం అంతా కష్టపడి చేసినాడు కదా అందుకు. ఆ leg piece chicken full happy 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 happy. So అదే ఏం స్పెషల్ లేదు, నాని వండినప్పుడు తినడమే స్పెషల్. సో గుర్తు ఉండాలి కదా ఏదైనా. అండ్ చెప్పినాను కదా వ్యూవర్స్ మీద ఆధారపడి ఉంది ఇది ఎంత దూరం వెళ్తుంది అని. సో నన్ను ఇంకా సొరకాయ పాలు వేసి కర్రీ చేస్తాను నేను. సో అది కూడా పోస్ట్ చేయమని అడిగినారు, ఈసారి ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. గాయ్స్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఒకవేళ ఇప్పుడు ఏదైనా మిస్ అయిపోయి ఉంటే లాస్ట్ వరకు మీరు స్కిప్ చేసి చూసి ఉంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి స్టార్టింగ్ నుంచి చూడండి ప్లీజ్, ఓకేనా?
సో ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా అటికెలో కర్రీ ఎట్లుందో అనేది. సో చూడండి,
అండ్ టేస్ట్ చెప్తున్నాం, సూపర్ అంటనా సూపర్ అన్ననా?
సూపర్ ఉంది,
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సూపర్ నైస్.
ఇంతే గాయ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Bye bye.